తడకపల్లి గ్రామం నుంచి మా మిత్రులు అంబటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక బీసీ బిడ్డ, బలమైన నాయకుడు, టీఆర్ఎస్ పార్టీలో గత పన్నెండు సంవత్సరాలుగా పనిచేసి హరీష్ రావు దొరల పాలనలో అణిచివేయబడ్డ వ్యక్తి ఈ రోజు స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని బలపరచాలని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను తాను కూడా భాగస్వాములై ప్రజలకు అండగా నిలబడాలని, ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయాలని ఒక యువ నాయకుడు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నా. ఈ రోజు చాలా సంతోషం. మా గ్రామ శాఖ అధ్యక్షుడు పరశురాములు గాని, నవీన్ గాని, మా మండల అధ్యక్షులు భిక్షపతి గారు గాని, ఆ గ్రామానికి సంబంధించినటువంటి రాజు గాని, నరసింహన్న గాని, దాసంజయన ఇన్ఛార్జు, లక్ష్మక్క ఇన్ఛార్జు, తర్వాత మా రాజు గాని, వీళ్ళంతా ఇంకో రాజు గాని, వీళ్ళంతా నాకు పాత నుంచి పరిచయం. మా కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఒక మంచి వాతావరణం కనబడతా ఉంది ఈ రోజు ఎక్కడికి పోయినా, ఏ గ్రామానికి పోయినా. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గెలిపే లక్ష్యంగా, అభివృద్ధి లక్ష్యంగా, ప్రజాశ్రేయస్సే లక్ష్యంగా, ప్రజలకు పథకాలు అందే విధంగా ప్రతి ఒక్కరూ కపట కపటాలు మానేసి మనమందరం కలిసిమెలిసి ఉండాలి, గ్రామ అభివృద్ధి జరగాలి. అది అందరం కలిసి ఉంటేనే సర్పంచ్ గెలుస్తాం, వార్డు మెంబర్లు గెలుస్తాం, ఉప సర్పంచ్ గెలుస్తామనే మంచి ఆలోచనతోనే నిన్ననే రాత్రి పరశురాములు నాకు రాత్రి నవీన్ గారు నాకు ఫోన్ చేసి, అన్నా తడకపల్లి నుంచి మా మహేష్ అన్న చేనేత ఉన్నాడు, ఒక బీసీ బిడ్డ అని. నేను ఒకటే చెప్పిన పరశురాముకు, అన్నా ఆ గ్రామం మీది, ఆ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఎంతో బలోపేతమైన పార్టీని ఈ రోజు వరకు కాపాడారు. నేను ఏ డిసిషన్ అయితే దానికి నేను కట్టుబడి ఉంటా అని చెప్పిన. ఎందుకంటే గ్రామాలలో అందరం పాత కొత్త కలయిక కలుసుకున్నప్పుడే మనం ముందుకు పోతాం, మనం విజయ డంకా మోగిస్తామని తెలియజేస్తా ఉన్నా. నేను చెప్తా మహేష్ అన్న గురించి చెప్తా. మహేష్ అన్న కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం. నేను ఎన్ఎస్యూలో ఉన్నప్పటి నుంచి తడకపల్లికి వచ్చేటువంటి, ప్రతిభ కాలేజీలో చదివినప్పటి నుంచి తడకపల్లికి వచ్చినప్పుడు మహేష్ నాకు పరిచయం. అప్పటి నుంచి మా ఫ్రెండ్షిప్ అలాగే కొనసాగింది. ఇప్పుడు రాజకీయంగా కూడా ఒక టీం వర్క్ తోని తడకపల్లిలో ఖచ్చితంగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గెలుపు గురించి నేను ఖచ్చితంగా ఇంటింటికి తిరుగుతా, గడప గడప తిరిగి మహేష్ కుమార్ గౌడ్ గెలిపించే బాధ్యత నాదని తెలియజేస్తాను.
ఎప్పుడైతే మహేష్ కుమార్ గౌడ్ గారు నా క్యాంప్ కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో అడుగుపెట్టిండో అక్కడ హరీష్ రావుకు గుండెల్లో గుబులు స్టార్ట్ అయిందని చెప్తా ఉన్నా. ఆయనకు ఫోన్లు వస్తా ఉన్నాయి, అన్నా నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరేదని. ఎందుకయ్యా హరీష్ రావు నీకు అంత భయము? నువ్వు నిజంగానే అభివృద్ధి చేసి ఉంటే, నిజంగానే నువ్వు ప్రజల శ్రేయస్సు కోరుకున్నట్టు ఉంటే ఈ రోజు మహేష్ అన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేవాడా అని నేను అడుగుతా ఉన్నా. పన్నెండు సంవత్సరాలు నిన్ను వాడుకున్నావు, పార్టీకి వాడుకొని యొక్క ఇప్పటి వరకు ఎలాంటి పదవులు ఇవ్వకుండా ఆయనను అణిచి అణిచివేయ కార్యక్రమాలు చేసావు కాబట్టి ఈ రోజు మహేష్ అన్న స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. చాలా సంతోషం. ఇలా ఈ రోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఎంతో మంది సర్పంచ్ మా దాసాంజన చెప్పినట్టు ప్రతి గ్రామం నుంచి నాకు ఫోన్లు వస్తా ఉన్నాయి. అన్నా మేము ఇక టీఆర్ఎస్ పార్టీలో పనిచేయం, ఈ హరీష్ రావు నాయకత్వంలో మేము పనిచేయం, కాంగ్రెస్ పార్టీలను పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం, మా గ్రామాలు అభివృద్ధి చేసుకుంటాం. మీ నాయకత్వంలో, రేవంత్ అన్న నాయకత్వంలో, మహేష్ అన్న నాయకత్వంలో సిద్దిపేటలో వచ్చే అన్ని ఎన్నికల్లో M P T C, Z P T C, sarpanch, ward member, ఉప సర్పంచ్ ఖచ్చితంగా సర్పంచ్ గెలిపించుకోవాలని ఫోన్లు వస్తా ఉన్నాయి. అంటే వారికి ఎలాంటి మేము ప్రలోభాలు చేస్తలేం, మా మీద నమ్మకం వచ్చింది. మేము చేసే కార్యక్రమాల మీద, ప్రభుత్వం చేసే కార్యక్రమాల మీద, నాయకత్వం మీద ప్రజలు నమ్ముతా ఉన్నారు, నాయకులు నమ్ముతా ఉన్నారు. కాబట్టి ఇంత మంచి ఆదరణ కాంగ్రెస్ పార్టీకి గ్రామ గ్రామాల్లో వస్తా ఉంది. హరీష్ రావు ఇప్పటికైనా చెప్తా ఉన్నా, నీ దొంగ నాటకాలు మానై, ప్రజలను భయపడించడం మానై. ఈ రోజు సత్సంగంగా ఉన్న మిత్రుడు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వస్తే ఫోన్లు ఎందుకు చేస్తున్నావు అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఖచ్చితంగా తడకపల్లిలో విజయ డంకా మోగిందని నేను అనుకుంటా ఉన్నా. మనమందరం ఇక్కడ నిలబడ్డోళ్ళంతా మా నరసింహన్న గాని, అశోక్ గాని, నవీన్ గాని, పరశురాములు గాని, మా సోదరులు ప్రతి ఒక్కరు, కనకన్న గాని, అందరూ, రాజు గాని భుజ స్కంధాలను చేసుకుని మా ఎర్రమైందర్ నా మిత్రుడు ఎర్రమైందర్ కూడా మూడు నాలుగు రోజుల నుంచి నాకు చెప్తా ఉన్నాడు, అన్నా నేను మహేశ్వరుని కాంగ్రెస్ పార్టీలో తీసుకొస్తాను. చాలా సంతోషం. అలాంటి సంకల్పం ప్రతి ఒక్కరికి ఉండాలి. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే సంకల్పం మన అందరిలో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో జెండా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎగరబోతుందని తెలియజేస్తా ఉన్నా. హరీష్ రావు దుకాణం అయిపోయింది, ఇక ముళ్ళ ముట్ట చదువుకుంటూ ఆల్రెడీ గ్రామాలు తిరుగుతలేడు. ఎందుకు తిరుగుతున్నాడో చెప్తా నేను. ఆయన అసెంబ్లీలో గెలిచిన తర్వాత ఒక్కనాడన తడకపల్లికి వచ్చిందని నేను అడుగుతా ఉన్నా. ఏ గ్రామం తిరిగిండని నేను అడుగుతా ఉన్నా. కానీ నేను ఓడిపోయినా కూడా నేను తడకపల్లి కాదు, అన్ని గ్రామాలు తిరుగుతా ఉన్నా, మంచికో చెడుకో అండగా నిలబడతా ఉన్నా. ఓడిపోయినా కూడా మీ తడకపల్లికి నలభై లక్షల రూపాయల నిధులు కేటాయించిన ఇందిరమ్మ ఇల్లులు నూట నూట పది నూట తొమ్మిది ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్నబియ్య కార్యక్రమాలు ఇచ్చినాం, ప్రజలకు మంచికో చెడుకో సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తా ఉన్నాం, ఎల్ఓసీలు ఇస్తా ఉన్నాం. పోలీస్ స్టేషన్ లో పనులున్నా, ఎంఆర్ఓ ఆఫీస్ లో పనులున్నా, ఆర్డీ ఆఫీస్ లో పనులున్నా, కలెక్టర్ ఆఫీస్ లో పనులున్నా నిత్యం మేము అందుబాటులో ఉంటున్నాం. నువ్వు గెలిచిన తర్వాత సిద్దిపేట మర్చిపోయినావు, ప్రజలను మర్చిపోయినావు, నీ కార్యకర్తలను మర్చిపోయినావు. నువ్వు హైదరాబాద్ లో పడి నీ నీ కుర్చీ గురించి ఈ రోజు కొట్లాడుతా ఉన్నావు. బాబా బామర్దుల మధ్యన కుర్చీల కొట్లాట జరుగుతా ఉంది. నాయకులను మర్చిపోయినావు, ప్రజలను మర్చిపోయినావు. మీ కొట్లాట కుర్చీ గురించి అని ప్రజలు ప్రజలకు కూడా తెలిసిపోయింది. మా కొట్లాట కుర్చీల గురించి కాదు, మా కొట్లాట ఒకటే, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజలకు మా నాయకులంతా అందుబాటులో ఉండి ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా మా కొట్లాటాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ తడకపల్లిలో ఇప్పుడే ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఇంత పెద్ద సంఖ్యలో మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా మీలో మహేష్ అన్నతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నా. ఇప్పుడే మా వాళ్ళు చెప్తా ఉన్నారు సోదరులు మహేష్ అన్న, అన్నా నేను క్యాంప్ ఆఫీస్ లో కండువా కప్పుకున్నా మీ సమక్షంలో తడకపల్లి నడి ఒడ్డున కచేరీ కాడ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పించే బాధ్యత ఆయన దొరకపోతా ఉన్నాడు. ఆయన ధైర్యాన్ని, సాహసాన్ని, ఆయన గొప్పతనాన్ని మనమందరం తడకపల్లిలో ఇదే విధంగా పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి క్యాంప్ కార్యాలయం నుంచి పోయి అక్కడ మీ అందరికీ నేను కాంగ్రెస్ కండువా కప్పాలని జెండా ఎగరేయాలని తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా నేను ఏదైతే మాట ఇచ్చిందో తడకపల్లిలో మీ అందరి బాధ్యత. వార్డు మెంబర్లు మనమే గెలవాలి, ఉప సర్పంచ్ మనమే గెలవాలి, సర్పంచ్ మహేష్ అన్న గెలవాలి. మీ అందరి బాధ్యత. మీరందరూ భుజస్కంధాల మీద చేసి మహేష్ అన్న ఒక మంచి మాట చెప్పిండు, సర్పంచ్ అభ్యర్థి నేను కాదు, సర్పంచ్ అభ్యర్థి ప్రతి ఒక్కరు సర్పంచ్ అభ్యర్థిగా పనిచేసినప్పుడే మనం విజయడంగా మోగిస్తామని తెలియజేస్తా ఉన్నా. తడకపల్లిలో కాంగ్రెస్ సర్పంచ్ గెలిచిన వెంటనే నేను ఇప్పుడే మాట ఇచ్చిన, ఈ గ్రామ అభివృద్ధికి కోటి రూపాయల నిధులు నేను ప్రకటిస్తున్నానని చెప్తా ఉన్నా. ఈ గ్రామాలు అభివృద్ధి జరగాలి. నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారిగా తడకాపల్లిలో అడుగు పెట్టినప్పుడు గతంలో తడకాపల్లి ఎట్లుండదో ఇప్పుడు గట్లే ఉందని మొన్న శంకరన్న ఇంటికి వచ్చినప్పుడు కూడా చెప్పిన. అభివృద్ధి మనం గెలిచిన తర్వాత ప్రతి వార్డులో సీసీ రోడ్లు వేసుకుందాం, లైట్లు వేసుకుందాం, డ్రైనేజీలు కట్టుకుందాం, ఇంకా స్కూళ్లకు ప్రభారి గోడలు కట్టుకుందాం, అంగన్వాడీ గాని గ్రామ పంచాయతీ గాని బోర్లు గాని అన్ని ఇచ్చే బాధ్యత నాది. తడకాపల్లిలో సమస్యలు ఉన్నాయి. మొన్ననే నా దగ్గరకు వచ్చిర్రు పట్టాలు లేవని. ఇందిరమ్మ కాలంలో వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మీ గ్రామంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళని అడ్డుకుంటారు, కలెక్టర్ దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తా ఉన్నారు. వారికి కూడా నేను అండగా నిలబడతా. ఇందిరమ్మ ఇల్లులు అప్పుడు ఇందిరాగాంధీ గారి ఇందిరమ్మ ఇల్లు ఇందిరాగాంధీ గారు అప్పుడు మీకు దళిత సోదరులకు జాగనిచ్చింది. కానీ ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళు.